టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో రిలీజ్ అయ్యి హైయెస్ట్ money Collect చేసిన తెలుగు మూవీస్ ఏంటో చూద్దాం. టాప్ టెన్లో నా సామి రంగ అయితే ఉంది. ఇరవై కోట్ల బడ్జెట్తో జనవరి ఫోర్టీన్ రిలీజ్ అయ్యి ముప్పై ఎనిమిది కోట్లు అయితే కలెక్ట్ చేసింది. టాప్ నైన్లో అయితే కా మూవీ ఉంది. ఇరవై రెండు కోట్ల బడ్జెట్తో అక్టోబర్ థర్టీ ఫస్ట్ రిలీజ్ అయ్యి యాభై మూడు కోట్లు కలెక్ట్ చేసింది. టాప్ ఎయిట్లో సరిపోదా శనివారం తొంభై కోట్ల బడ్జెట్తో ఆగస్ట్ ట్వంటీ నైన్ రిలీజ్ అయ్యి వంద కోట్లు అయితే కలెక్ట్ చేసింది. సెవెంత్ ప్లేస్లో లక్కీ భాస్కర్ యాభై ఆరు కోట్ల బడ్జెట్ తోటి థర్టీ ఫస్ట్ అక్టోబర్ రిలీజ్ అయ్యి నూట ఏడు కోట్లు కలెక్ట్ చేసింది. సిక్స్త్ ప్లేస్లో టిల్లు స్క్వేర్ ఇరవై కోట్ల బడ్జెట్తో మార్చ్ ట్వంటీ నైన్ రిలీజ్ అయ్యి నూట యాభై మూడు కోట్లు కలెక్ట్ చేసింది. టాప్ ఫైవ్లో గుంటూరు కారం నూట ముప్పై కోట్ల బడ్జెట్తో జనవరి పన్నెండు రిలీజ్ అయ్యి రెండు వందల కోట్లు అయితే కలెక్ట్ చేసింది. టాప్ ఫోర్లో హనుమాన్ నలభై కోట్ల బడ్జెట్ తోటి జనవరి పన్నెండు రిలీజ్ అయ్యి మూడు వందల యాభై కోట్లు కలెక్ట్ చేసింది. థర్డ్ ప్లేస్లో దేవర మూడు వందల కోట్ల బడ్జెట్ తోటి ట్వంటీ సెవెన్ సెప్టెంబర్ రిలీజ్ అయ్యి ఐదు వందల పది కోట్లు కలెక్ట్ చేసింది. సెకండ్ ప్లేస్లో కల్కి ఆరు వందల కోట్ల బడ్జెట్ తోటి ట్వంటీ సెవెన్ జూన్ రిలీజ్ అయ్యి పన్నెండు వందల కోట్లు కలెక్ట్ చేసింది. ఫస్ట్ ప్లేస్లో పుష్ప టూ ఐదు వందల కోట్ల బడ్జెట్ తోటి డిసెంబర్ ఫైవ్ రిలీజ్ అయ్యి పద్దెనిమిది వందల కోట్లు కలెక్ట్ చేసింది.